హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking.
ఈరోజు నేను చేసి మీకు చూపించే రెసిపీ వచ్చేసి సాఫ్ట్ మైసూర్ పాక్ అండి. ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ని చాలా చాలా ఈజీగా టేస్టీగా నేనైతే ఎలా చేస్తాను ఈ వీడియోలో మీరైతే చూసేయండి. మరి ఈ మైసూర్ పాక్ చేసుకోవడానికి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం అవుతాయి. ఇప్పుడైతే ఇంకా ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఇలా బౌల్ తీసుకున్న తర్వాత మామూలు జల్లెడు కానీ ఏదైనా స్ట్రైనర్ కానీ తీసుకోవాలి. నేనైతే స్ట్రైనర్ తీసుకున్నాను. అలాగే ఆ స్ట్రైనర్లోకి ఒక కప్పు శనగపిండి అయితే వేసాను. దీన్ని అయితే ఉండలు లేకుండా అయితే జల్లించేసుకోవాలి. ఇలా అయితే జల్లించేసిన తర్వాత అయితే
దీన్ని రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టి దానిలోకి అయితే శనగపిండి అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత దీన్ని లో ఫ్లేమ్లో మాత్రమే రోస్ట్ చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసినట్లయితే మాడిపోతుందండి. కాబట్టి లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయండి.
ఇలా శనగపిండి ఫ్రై చేసుకుని చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో అయితే వేసేసాను. ఇప్పుడైతే ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు నెయ్యి అయితే తీసుకున్నాను. ఒక కప్పు నూనె అయినా తీసుకోవచ్చు నెయ్యికి బదులుగా అయితే. ఇలా కొంచెం నెయ్యి అయితే పోసేసాను శనగపిండిలో అయితే. ఇలా కలిపేస్తున్నాను. ఇసుకరతో కానీ లేకుంటే గరిటతో కానీ కలిపేసుకోవాలి. ఇసుకరతో కలుపుకున్నట్లయితే ఉండలు అనేవి ఉండవు.
ఇలా కలుపుకోవాలి. మనం తీసుకున్న కప్పు నెయ్యి కానీ ఆయిల్ అయినా సరే శనగపిండిలోని సగం కప్పు వరకు పట్టేస్తుంది.
ఇప్పుడు నేనైతే నెయ్యి అయితే తీసుకున్నాను. నెయ్యి అందరి ఇంట్లో అవైలబుల్గా ఉంటుందని ఏమి ఉండదు, ఆయిల్ అయితే ఉంటుంది కాబట్టి ఆయిల్తో అయినా చేసేసుకోవచ్చు. అలాగే సగం నెయ్యి సగం ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడైతే పాకం పట్టుకోవడానికి ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. పాకం పట్టే ముందుగానే ఒక గిన్నె అయితే తీసుకుని ఏదైనా ఒక గిన్నె అయితే తీసుకుని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి మైసూర్ పాక్ వేసుకోవడానికి. దాన్ని రెడీ చేసుకుని పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను పాకం పట్టడానికి. ఇప్పుడైతే ఒక కప్పు షుగర్ అయితే వేసాను. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే పోసాను. ఇప్పుడైతే స్టవ్ మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. ఈ షుగర్ మెల్ట్ అయ్యేదాకైతే గరిటతో కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడైతే కరిగిపోయింది. తీగపాకం అయితే రావాలి ఈ మైసూర్ పాక్ అయితే. మనం చేసేది సాఫ్ట్ మైసూర్ పాక్ కాబట్టి తీగ పాకం అయితే రావాలి. పాకం అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇలా తీగ పాకం అయితే రావాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండిని అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం నుంచి లో ఫ్లేమ్ మధ్యలో అయితే పెట్టుకుని ఈ ప్రాసెస్ అంతా చేయాలి.
ఇలా శనగపిండి అయితే వేసేసిన తర్వాత గరిటెతో కానీ ఇస్కర్తో కానీ తిప్పుతూ ఉండాలి. ఇస్కర్తో తిప్పినట్లయితే ఉండలు కట్టుకోకుండా ఈజీగా అయితే ఇలా తిప్పేయవచ్చు. ఇప్పుడు ఇందులో పంచదారతో పట్టిన ఇలాచీ పౌడర్ అయితే కొద్దిగా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత అయితే కలిపేయాలి. ఇప్పుడు నేను తీసుకున్న కప్పుతో అరకప్పు నెయ్యి అయితే ఉంది నా దగ్గర అయితే, శనగపిండి కలుపుగా మిగిలిన నెయ్యి అయితే. ఇప్పుడు ఆ నెయ్యిని కూడా ఇందులో అయితే పోసుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా కలుపుతూ అయితే ఉండాలి. ఈ నెయ్యిని శనగపిండి అయితే అబ్జర్వ్ చేస్తుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉండగానే శనగపిండి అయితే అబ్జర్వ్ చేసేస్తుంది నెయ్యిని అయితే. మనం తీసుకున్న నెయ్యి అయితే దాదాపుగా మొత్తం అయితే పట్టేస్తుంది కప్పు నెయ్యి అయితే. ఇప్పుడు మిగిలిన నెయ్యిని కూడా పోసేస్తున్నాను. ఇలా మొత్తం నెయ్యి పోసేసిన తర్వాత మైసూర్పాకు రెడీ అయిందో లేదో తెలియడం కోసం అయితే ఉండైతే రావాలి. చూడండి, ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఇలా సాఫ్ట్గా ఉండైతే రావాలి, గట్టిగా ఉండ రానివ్వకూడదు. ఇలా సాఫ్ట్గా అయితే రావాలి ఉండైతే. ఇప్పుడైతే స్టవ్ ఆపేయడమే, రెడీ అయిపోయింది మైసూర్ పాక్ అయితే. ఇప్పుడు మనం ముందుగా ఆయిల్ రాసి పెట్టుకున్న గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత అయితే సమాంతరంగా అవడం కోసం ఇలా ట్యాప్ చేయండి రెండు మూడు సార్లు అయితే. దీన్ని పూర్తిగా చల్లారేదాకా ఒక అరగంట సేపు అయితే అలా వదిలేయండి. అరగంట తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడు చూడండి, పూర్తిగా అయితే చల్లారిపోయింది. ఈ మైసూర్ పాక్ ఈజీగా ఊడి రావడానికైతే ఒక నైఫ్ అయితే తీసుకుని ఇలా చుట్టూతా అయితే ఇలా లూజ్ చేసేయండి. చేసిన తర్వాత ఈ గిన్నెని ఒక ప్లేట్ అయితే తీసుకుని రివర్స్లో అయితే పెట్టేసి ఇలా ట్యాప్ చేయండి రెండు మూడు సార్లు అయితే. ఈజీగా అయితే ఊడొచ్చేస్తుంది. చూడండి, చాలా బాగా వచ్చింది. చాలా ఈజీగా అయితే ఊడొచ్చింది కూడా మైసూర్ పాక్ అయితే. ఇప్పుడైతే ఒక నైఫ్ అయితే తీసుకుని ఇలా మనకు నచ్చిన షేప్స్లో అయితే మైసూర్ పాక్ని అయితే కట్ చేసేసుకోవడమే. మీరు చూస్తున్నట్లయితే ఈ మైసూర్ పాక్ చాలా సాఫ్ట్గా అయితే వచ్చిందండి. చూడండి, కట్ చేసేటప్పుడే తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా వచ్చిందన్నది. ఇలా ఈజీగా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ అనేది. మనం బయటికి వెళ్ళి స్వీట్ షాపుల్లో కొనవలసిన అవసరం లేకోకుండా అప్పటికప్పుడు ఇంట్లో తినాలనిపించినప్పుడు ఇలా మైసూర్ పాక్ అయితే చేసేసుకోవచ్చు. దీనికి నేను ముందుగా చెప్పినట్లుగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అయితే చేసేసుకోవచ్చు ఈ మైసూర్ పాక్ని అయితే. చూడండి, సైడ్ పీసెస్ తీసేస్తే ఇన్ని పీసెస్ అయితే వచ్చినాయి మైసూర్ పాక్ అయితే.
సో సాఫ్ట్ మైసూర్ పాక్ని నేనైతే ఇలానే చేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే నెక్స్ట్ గుల్ల మైసూర్ పాక్లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ గుల్ల మైసూర్ పాక్ కూడా త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూజ్ చేస్తాము. ఇది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మరి ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఈ వీడియోలో అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా.
ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ అయితే తీసుకుని ఒక చిన్న కప్పుతో అయితే శనగపిండి అయితే తీసుకున్నాను. ఆ శనగపిండి అయితే ఇప్పుడు జల్లించేసుకోవాలి. జల్లెళ్ళు అయితే వేసుకుని ఇలా స్ట్రైనర్లో కానీ జల్లించేసుకోవాలి. ఇప్పుడైతే జల్లించేస్తున్నాను. ఈ విధంగా అయితే జల్లించేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేయడానికి ముందుగానే మనం మైసూర్పాకు పోసుకోవడానికి అయితే ఒక గిన్నె అయితే అరేంజ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అయితే రాసేసుకుని లోతుగా ఉన్న గిన్నె అయితే తీసుకోవాలి. లోతుగా ఉన్న ప్లేట్ అయినా తీసుకోవచ్చు, అంచులున్న ప్లేట్లు కానీ ఇట్లాంటి గిన్నెలు కానీ తీసుకోవచ్చు. తీసుకుని ఆయిల్ అప్లై చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అయితే ఇబ్బంది అయిపోతుంది కాబట్టి తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టుకుని మనం తీసుకున్న కప్పుతో, ఏ కప్పుతో శనగపిండి అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల ఆయిల్ అయితే పోసుకుని లో ఫ్లేమ్లో అయితే కాగనివ్వాలి. మనం చేసే గొల్ల మైసూర్ పాకుకి ఈ ఆయిల్ కాగడం అనేది ఇంపార్టెంట్. వేడి వేడి ఆయిల్ అయితే పోస్తూ ఉండాలి. ఈ ఆయిల్ కాగుతూ ఉండగానే మరోవైపు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టేసుకుని రెండు కప్పులు పంచదార అయితే వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు పంచదార అయితే వేసుకోవాలండి. ఒక కప్పు వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకుని దాన్ని బాగా కరగనివ్వాలి. ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసుకుని బాగా కరగాలి. ఇదంతా కరిగిన తర్వాత పాకం అయితే చూద్దాం. రెండు మూడు నిమిషాల్లోనే పాకం అయితే వచ్చేస్తుంది. తీగ పాకం అయితే రావాలండి. ఇప్పుడైతే పాకం అయితే చూసేద్దాం, వచ్చేసినట్టుంది. చూడండి, ఈ విధంగా తీగ పాకం అయితే రావాలి. ఇలా తీగ అయితే రావాలి. ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ పాకంలో బాగా కలిసేట్టుగా కలిపేయాలి. ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. ఇలా గరిటెతో కానీ ఇసుకరతో కానీ కలుపుకోండి. ఇసుకరతో కలిపినట్లయితే ఉండలు అయితే రావు. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసుకోండి. ఇలా బబుల్స్ వచ్చి ఉడుకుతున్నప్పుడు మనం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి ఇందులోను. ఈ ఆయిల్ పోసినమ్మట చూసారా, శనగపిండి అయితే ఆయిల్ అబ్జర్వ్ చేసేస్తుంది. మరో పక్కన కాగుతున్న ఆయిల్ అయితే పోసుకుంటూ ఉండాలి. ఆయిల్ అయితే లో ఫ్లేమ్లో అలా కాగుతూనే ఉండాలి. ఈ ఆయిల్ అబ్జర్వ్ చేసిన వెంటనే మళ్ళీ మరో గరిటె అయితే ఆయిల్ పోసుకోవాలి. బాగా కలుపుతూ అయితే ఉండాలి, కలపడం మటుకు ఆపకూడదు. ఇలా ఆయిల్ పోసుకోవడం కలపడం రెండు చేస్తూ ఉండాలి, ఆపడం మటుకు చేయకండి. ఈ విధంగా అయితే ఆయిల్ అబ్జర్వ్ చేసేసినామంటే మరొక గరిటె అయితే పోసేసుకోవాలి. ఇలా దాదాపుగా మన దగ్గర ఉన్న ఆయిల్ అయితే మొత్తం అయితే అయిపోతుంది. మిగిలిన ఒకటి రెండు గరిటెలు అయితే మిగులుతుంది అంతే.
ఇప్పుడైతే ఆయిల్ అయితే వదిలేసింది, శనగపిండి పూర్తిగా అయితే పీల్చేసుకుంది. ఇప్పుడు నాకు ఒక గరిటెడు ఆయిల్ అయితే ఉంది, దాని తర్వాత అయితే వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరి డ్రై అయ్యేదాకా అయితే పోయకండి, ఇలా ఉంటే సరిపోతుంది. చూసారా, శనగపిండి అయితే నుగరు నుగరుగా వచ్చేసి ఆయిల్ అయితే వదిలేసింది. ఇప్పుడైతే మనం తీసుకున్న గిన్నెలోకి అయితే వేసేసుకోవడమే. వెంటనే గిన్నెలో అయితే వేసేసుకోవడమే. అంతేనండి, ఈజీగా అయితే ఇలా చేసేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేయొద్దు, గరిటతో పై పైన అయితే ప్రెస్ చేయండి. మనం చేసేది గుల్ల మైసూర్ పాక్ కాబట్టి ఇలా ఈజీగా అయితే గుల్ల మైసూర్ పాక్ని అయితే చేసేసుకోవచ్చు. ఈ మైసూర్ పాక్ కొద్దిగా వేడి మీద ఉన్నప్పుడే నైఫ్ అయితే తీసుకుని కట్ చేసేసుకోవాలి. చాలా గుల్లగా అయితే వస్తుంది. ఇప్పుడు లైట్గా వేడిగా ఉన్నప్పుడే కట్ చేసేసుకోండి. మనకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నాను నేను. ఒక గంట తర్వాత పూర్తిగా అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు నైఫ్ పెట్టుకుని అయితే ఇలా సైడ్స్ ఉన్న ఎడ్జెస్ని అయితే కట్ చేసేసుకున్నాం. ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఈ విధంగా అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. నెయ్యి అనేది లేకుండా ఓన్లీ ఆయిల్తో అయితే చేసేసుకోవచ్చు అండి గుల్ల మైసూర్ పాక్ని. చూడండి ఎంత బాగా వచ్చాయో, గుల్ల గుల్లగా అయితే వచ్చాయి. ఎలా ఇరుగుతున్నాయో చూడండి. ఇలా అయితే చేసేసుకోవచ్చండి, సింపుల్గా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మన గుల్ల మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Akhil home style cooking.